Kanchi Kamakshi అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, వశీకరణ specialist Ramaraju. Contact nine three nine zero three zero four six nine two.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. సింహరాశి వారికి మరో నలభై ఎనిమిది గంటల్లో ఓ స్త్రీ వల్ల భారీ నష్టం చేకూరబోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సింహరాశి వారికి ప్రస్తుతం రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశి వారికి కోపం చాలా ఎక్కువ, అలాగే జాలి కూడా ఎక్కువే. వీరు ఒక్కసారి ఏ వ్యక్తినైనా సరే నమ్మితే ప్రాణం ఇచ్చినా ఇక తీసుకున్నా సరే ఇక ఆశ్చర్యపోనక్కర్లేదు. అటువంటి త్యాగానికైనా సరే సిద్ధపడుతూ ఉంటారు. కానీ వీరికి ఎవరైనా శత్రువులుగా మారినట్లయితే అస్సలు వీరికి ఇక చాలా శత్రువులుగా మారినా ఇక వీరితో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అంతటి ఖచ్చితత్వంతో ఈ యొక్క సింహరాశి వారు ఉంటూ ఉంటారు. అయితే సింహరాశి వారికి ప్రస్తుతం ఓ స్త్రీ వల్ల, ఓ స్త్రీ పరిచయం వల్ల వీరికి లేనిపోని ఇబ్బందులు, వీరికి ఉన్నట్టు ఇక పబ్లిక్లో ఉన్నటువంటి గౌరవ మర్యాదలు తగ్గిపోయే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. కాబట్టి సింహరాశి వారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాదు, సింహరాశి వారు ఎక్కడికి వెళ్ళినా సరే ఇక కొన్ని విషయాల్లో మీరు ఈ తప్పులు చేసినట్లయితే మీపై తీవ్రమైనటువంటి ప్రభావంతో పాటు మీ యొక్క కుటుంబ సభ్యులపై కూడా ఇక నెగటివ్ ఇంపాక్ట్ని కలగజేసే అవకాశం ఉంది. ప్రస్తుతం సింహరాశి వారి గురించి ఇక పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూసి ఇక లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం ద్వారా మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ప్రస్తుతం సింహరాశి వారికి మంచి గజకేసరి యోగం నడుస్తుంది. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారికి దాదాపు నలభై ఎనిమిది గంటల తర్వాత నుంచి వీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. అంటే వీరు చేసేటువంటి ఇన్వెస్ట్మెంట్ కానీ లేదా వీరు పెట్టుబడి పెట్టేటువంటి ఏ విషయంలో అయినా సరే అధిక రాబడితో మంచి లాభాల్ని పొందుకునే అవకాశం ఈ యొక్క సింహరాశి వారికి ఉండబోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. మీకు సంబంధించినటువంటి ప్రతి విషయాల్లో కూడా మీరు ఇక జోక్యం కలుగజేసుకోవాలి. కొన్ని విషయాల్లో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు మీపై తీవ్రమైనటువంటి వ్యతిరేకమైన ప్రభావాలు చూపించవచ్చు కూడా. అయితే ఈ రాశి వారు ఇక సంబంధించినటువంటి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీకు తెలియని వ్యక్తులకు కానీ లేదా మీకు ఇక తెలిసిన వ్యక్తులకు కానీ అప్పులు ఇప్పించేటప్పుడు మధ్యవర్తిగా అస్సలు ఉండకూడదు. దీనివల్ల మీకు తీవ్ర తీవ్రమైనటువంటి నష్టం కలిగించే అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉండబోతుంది అనేది మాత్రం చెప్పవచ్చు. అలాగే ఈ యొక్క సింహరాశి వారు ఎక్కడైతే ఉంటారో ఖచ్చితంగా మీరు శ్రీరామనామా ఇక నామాన్ని జపించడం లేదా హనుమాన్ చాలీసను పఠించడం లేదా వినడం ద్వారా మంచి ప్రయోజనాలను పొందుకోవచ్చు. మీకు ఆకస్మికంగా ప్రయాణాలు, ఆకస్మిక ధన నష్టం లాంటివి కూడా ఒక్కొక్కసారి ఉండవచ్చు. వీటన్నిటి నుంచి బయటపడాలి అంటే దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి ఇక మీరు అభిషేకం కానీ లేదా దీపారాధన చేసుకున్నట్లయితే మంచి ఇక ఫలితాలను మీరు పొందుకోవచ్చు. అయితే ఈ రాశివారు మర్చిపోకుండా ఈ పనులు చేస్తే అత్యద్భుతమైనటువంటి ఫలితాలను అందుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశివారు సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో మీకు ఇక స్టాక్ మార్కెట్లో కానీ లేదా షేర్ మార్కెట్లో కానీ ఇన్వెస్ట్ చేసినటువంటి డబ్బులు లేదా రియల్ ఎస్టేట్కు సంబంధించినటువంటి విషయాల్లో కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. మీకు ఏ విషయంలో కూడా ఇబ్బందులు కలిగే అవకాశం లేదు. కానీ ఓ స్త్రీ పరిచయం వల్ల మీకు లేనిపోని ఇబ్బందులు, మీ భార్యాభర్తల మధ్య గొడవలు, ఇక ఇంట్లో చికాకులు, బంధువుల మధ్య చిన్న చిన్న ఇక వివాదాలు మీకు మొదలయ్యే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి వ్యక్తి లేదా ఏదైనా స్త్రీ మీకు పరిచయమైనా సరే వారితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండండి. లేనిపోని ఆర్భాటాలకు వెళ్ళి ఇబ్బందులకు గురైనట్లయితే మాత్రం మీరు మీకు పబ్లిక్లో ఉన్నటువంటి ఇమేజ్, పరువు, అలాగే గౌరవ మర్యాదలు ఒక్కసారిగా తగ్గిపోయే అవకాశాలు కూడా ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉండబోతున్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉన్నట్లయితే ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారమే కాబోతుంది. అలాగే మీరు ఇక స్టార్ట్ చేసేటువంటి ఏదైనా బిజినెస్ కానీ వ్యాపారంలో కానీ మంచి ఆర్థిక పురోగతిని కూడా సంపాదించుకునే అవకాశం ఉంది. అలాగే విదేశీ ప్రయాణాలు చేసేవారికి అదృష్టయోగం, అలాగే నూతన గృహ, అలాగే వాహన సంబంధించినటువంటి ఇక వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఈ రాశి వారికి ఎక్కువగా ఉంది. ముఖ్యంగా సింహరాశి వారు ఎక్కడ ఉన్నా సరే ఇక ధైర్యంగా ఉండాలి. ప్రతి చిన్నదానికి ఆవేదన వ్యక్తం చేస్తూ ఇక ఉండకూడదు. మీలో మీరు ఎంత కసిని పెంచుకొని విజయం సాధించే వరకే దిశగా ముందుకు అడుగు వేయాలి. లేకపోతే మిమ్మల్ని ఇక మరింత ఇబ్బందులకు గురిచేసే అవకాశాలు ఇక తర్వాతి వ్యక్తులు కూడా ఉండవచ్చు. కాబట్టి అందరిలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటూ మీ యొక్క ఆరోగ్యం, వ్యాపారాలపై దృష్టి సారించండి. మీ యొక్క గోల్ అలాగే మీరు రీచ్ అవ్వగలిగేటువంటి ఇక వ్యాపారాన్ని ఇక స్టార్ట్ చేసి ముందుకు వెళ్ళండి. ఇదే మీకు మంచి అవకాశంగా మాత్రం భావించండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, సింహరాశి వారికి ఓ స్త్రీ వల్ల ఎటువంటి ప్రయోజనాలు చేకూరబోతున్నాయి, ఎటువంటి నష్టాలు చేకూరబోతున్నాయో చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.